Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీకున్నటువంటి ప్రతి శోధన, వేదన, బాధల్లో నుండి ప్రభు మిమ్మలను విడిపించబోతూ ఉన్నాడు. మీకున్న స్థితి మారబోతుంది కనుక దేవుడే మీకు సహాయం చేయాలని ఆశపడుతూ ఉన్నాడని ఒక సేవకుడిగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు వారు మనందరితో మాట్లాడనై ఉన్నారు కనుక రండి, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 121వ కీర్తన మొదటి 2 వచనాలు చూసుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. నిజమే ప్రియులారా, మనము కొండల తట్టు కానీ, మనుషుల తట్టు కానీ, ఈ లోకము తట్టు కానీ చూస్తే మనకు సహాయము రాదు కనుక వాటి వైపు మీరు అంత మాత్రము చూడొద్దు. అందుకే దేవుని వాక్యం సెలవేస్తూ ఉంది, మనుషులను నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇలాంటి కష్టాలు, కన్నీరు వచ్చినప్పుడు, మనకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు మనము మన దేవుని వైపు మనం చూస్తే మనకున్నటువంటి ప్రతి పరిస్థితుల్లో ఆయనే మనకు సహాయాన్ని అందించగలడని తెలియజేస్తున్నాను. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? మనం చాలాసార్లు ఏదైనా సహాయం కావాల్సినప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గరికి పరుగెడుతూ ఉంటాం, లేదా బంధువుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, లేదా స్నేహితుల దగ్గరికి వెళ్తూ ఉంటాం. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు సహాయం అందవచ్చు. ఒకవేళ వారు చేయలేకపోతే నేను చేయలేనని వారు మనకి తెలియజేయవచ్చు. కానీ మన దేవుడు అలా కాదు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కనుక సమస్తము సాధ్యపరచగలిగినటువంటి దేవుడు ప్రతి పరిస్థితి నుండి నీకు విడుదలిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. మనుషుల సహాయము వ్యర్థము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అందుచేత ప్రభు చెప్తున్నాడు ఈరోజు మనందరికీ, నేను నీకు సహాయం చేస్తాను, భయపడొద్దు, దిగులు చెందొద్దు, మనుషులు సహాయం అందలేదని నువ్వు కృంగిపోవద్దు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, కొండల తట్టు నువ్వు తిరగొద్దు, మనుషుల తట్టు నువ్వు తిరగొద్దు, యెహోవా వలననే నీకు సహాయము దొరకబోతూ ఉంది. ఆయనే నీకు సహాయం చేయబోతున్నాడు, నీ హృదయ వాంఛలన్నీ తీర్చబోతూ ఉన్నాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరున్నటువంటి ఏ స్థితిలోనైనా నీకు సహాయం చేయడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అలాంటి ప్రభు వైపే చూద్దాం, సహాయాన్ని పొందుకుందాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.